జై మున్నూరు కాపు. మున్నూరు కాపు కుల బంధువులకు అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఆదివారం కార్యవర్గ సమావేశం జరుగును. శంషాబాద్లో మన బుక్క వేణుగోపాల్ గారి గెస్ట్ హౌస్లో అక్కడ కార్యవర్గం జరుగును. ఆయనే భోజనాలకు అన్ని ఆయనే పెడతాడు. మీరు కార్యవర్గులు లో ఉన్న జిల్లా ప్రెసిడెంట్లు, జిల్లా అధ్యక్షులు మీరందరూ రావాలని పుట్టం పురుషోత్తం గారు పిలుపునిచ్చారు. మన రాష్ట్ర అధ్యక్షులు ఫస్ట్ టైం మన డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఫస్ట్ టైం ఎలక్షన్ జరిగినది కాబట్టి ఆయనకు గౌరవం ఇచ్చి, ఆయన మాట మీకు విలువిచ్చి మీరందరూ కార్యవర్గులు కానీ జిల్లా అధ్యక్షులు కానీ మీరందరూ రావాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై మున్నూరు కాపు. నేను మీ కాశెట్టి కుమార్ను, KASHETTY KUMAR IMPACT channel అది మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరు.